Hi hello guys, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే నేను మీకు తెలియకపోవచ్చు, నా పేరు ప్రియాంక అండ్ మీరు చూస్తున్నారు ప్రేమతో Priya channel. And first time నా ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి. సో that నేనేమన్నా వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకైతే నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. నా ఛానల్లో family vlogs and cooking vlogs, అలాగే ఫన్నీ వ్లాగ్స్, అలాగే షాపింగ్ వ్లాగ్స్ ఎక్కువ వస్తాయన్నమాట. నేను షాపింగ్ ఎక్కువ చేస్తుంటాను, అలాగే మా హస్బెండ్ కూడా తింటుతూ ఉంటారనమాట షాపింగ్ చేయొద్దని. ప్రతి హస్బెండ్ అంతే, అది అందరినీ తిడుతూనే ఉంటారు. సో అలాగే చేస్తూ ఉంటాను. అండ్ టాపిక్లోకి వచ్చేసరికి తమ్నేల్ ఆల్రెడీ చూసే ఉంటారు. instagram ఎవరైనా నాలాగా షాపింగ్ చేసి మోసపోయారా? ఎవరి గురించో నాకు తెలీదు, నేనైతే మోసపోయాను. వన్ టైం టూ టైం కాదు, త్రీ టైమ్స్ మోసపోయాను. అది ఎలా పోయాను అనేది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో that మీకు యూస్ఫుల్గా ఉండిద్ది. మీరు మళ్ళీ ఎప్పుడన్నా షాపింగ్ చేయాలి అనుకుంటే కొన్ని జాగ్రత్తలు తీసుకొని చేస్తారని చెప్దామని అనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం అనేది యాంక్లెట్స్ పేజ్ అండి. యాంక్లెట్స్ పర్చేస్ చేస్తాం కదా మనము మామూలుగానే. సో instagram anklets బాగున్నాయని కొనుక్కుందామని నేను మనీ అయితే పే చేశాను అనమాట. క్యాష్ ఆన్ డెలివరీ లేదు వాళ్ళ అకౌంట్లో. సంథింగ్ యాంక్లెట్స్ ఏదో పేరు ఉంటుంది పక్కన, నాకు అంత గుర్తులేదు. ఆ పేజ్ నుంచి మనీ వేసాను, ఒక సిక్స్ హండ్రెడ్ అలా వేసాను టూ యాంక్లెట్స్కి. అండ్ సేమ్ థింగ్ డబ్బులు పడినాక వన్ వీక్లో మీకు డిస్పాచ్ అయిపోయిద్ది అని సేమ్ అదే చెప్పేశారు. చెప్పినాక వన్ వీక్ తర్వాత అసలు ఆ పేజే కనిపించలేదు నాకు, మాయమైపోయింది అనమాట అలాగా. అండ్ సెకండ్ వచ్చేసరికి సంథింగ్ ఇట్లా క్లోత్స్ శారీస్ పేజ్లో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి శారీస్ కొనుక్కుందామని ఒక త్రీ శారీస్ అయితే బుక్ చేశాను అనమాట. సో శారీస్ అనేవి పార్సిల్ అనేది భద్రంగా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు. సో ఓపెన్ చేసి చూస్తే దానిలో మనము లోపల లంగాలు ఉంటాయి కదా, శారీస్ లోపల లంగాలు వేసుకుంటాం కదా, అవి అయితే ఉన్నాయి అనమాట. సో నాన్ ట్రస్టబుల్ అనమాట అది. instagram fame ఉన్న వాళ్ళు, youtube fame ఉన్న వాళ్ళు మనకి ప్రమోట్ చేస్తుంటారు కొన్ని పేజెస్. అందులో కూడా చెప్తున్నానండి, అందులో కూడా కొన్ని ఫేక్ ఉన్నాయి, కొన్ని ట్రస్టబుల్ ఉన్నాయి. ట్రస్టబుల్ ఉన్న వాళ్ళని నేను వాళ్ళ గురించి ఏం చెప్పట్లేదు, ఫేక్ ఉన్న వాళ్ళ గురించే చెప్తున్నాను. ఎందుకంటే మన దాకా వచ్చి మనం ఫేస్ చేస్తేనే అది ఫేకా రియలా అనేది తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఫేమ్ ఉంది కాబట్టి వాళ్ళకి ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఫ్రీగానే వెళ్తుంది, ఫ్రీగా వెళ్తుంది, డబ్బులు ఏం పే చేయక్కర్లేదు, వాళ్ళు ఫ్రీగా వెళ్తుంది. కానీ మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటాం కదా, మరి మన డబ్బులు పోతే మనకు బాధే కదా. సో అందుకనే చెప్తున్నాను. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి నేను మోసపోలేదు ఈసారి. ఎందుకంటే Sudheer K T gold covering jewellery అని అందరికీ తెలుసుండిద్ది ఇన్స్టాగ్రామ్ పేజ్లో. సో అది నేను ట్రస్టబుల్గానే నేను చాలా రివ్యూస్ చూసి దానిలో జ్యువెలరీ అయితే నేను ఆర్డర్ చేసుకుందామని ఆర్డర్ చేసుకున్నాను. సంథింగ్ నాకు అప్పుడు క్యాష్ ఆన్ డెలివరీ లేదనుకుంటా, ఇప్పుడు ఉంది క్యాష్ ఆన్ డెలివరీ, అప్పుడైతే లేదు. సో అందుకని నేను క్యాష్ ఆన్ డెలివరీ లేదని మనీ అయితే పే చేశాను అనమాట. Two thousand five hundred pay చేశాను టూ సెట్స్కి. అదే యాంటిక్ జ్యువెలరీ ఉంటాయి కదా, సో రోల్డ్ గోల్డ్వి, అలాంటి సెట్లు కోసమని పే చేశాను అనమాట. పే చేసినాక నేను అడిగిన సెట్స్ వాళ్ళ పంపిస్తాము, ఒక సెవెన్ డేస్లో మీకు వచ్చేస్తుంది పార్సల్ అని చెప్పి చెప్పారు. సో నాకు పలానా డేట్ ఉంది, నాకు అర్జెంటుగా కావాలని కూడా చెప్పాను అనమాట నేను. సో వాళ్ళు ఏం చెప్పారంటే, మా పేజ్లో ఆ జ్యువెలరీ అయిపోయింది, మీరు ఇంకేదన్నా సెలెక్ట్ చేసుకోండి అన్నారు. నేను నాకు అదొద్దు, నాకు నేను సెలెక్ట్ చేసుకున్నదే కావాలి అని చెప్పి అన్నాను. వాళ్ళు అన్నారు టూ డేస్లో మేము తెప్పిస్తాము, టూ డేస్ ఆగండి అని చెప్పి అన్నారు. ఓకే అన్నాను నేను. ఒక టూ డేస్ అయినాక నేను కాల్ చేస్తున్నా కానీ మెసేజ్ చేస్తున్నా కానీ ఎక్కువ రెస్పాండ్ అయ్యేవాళ్ళు కాదు. సో అలా కాల్ చేస్తూ కాల్ చేస్తూ రెస్పాండ్ అయ్యారు, మ్యామ్ ఇంకా మేము తెప్పించలేదు అవి అని, మీరు ఏదన్నా సెలెక్ట్ చేసుకోండి అని. సో అప్పుడు నేనేమన్నాను, నాకు వద్దు, నాకు రీఫండ్ ఇచ్చేయండి నా డబ్బులు, నేను ఈసారి మీరు ఎప్పుడన్నా అవి తెప్పించినప్పుడు నాకు ఒక మెసేజ్ పెట్టండి వాట్సాప్లో, అప్పుడు నేను డబ్బులు వేసి నేను తీసుకుంటాను అని చెప్పి చెప్పాను. సో వాళ్ళు దానికి రీఫండ్ చేస్తాము అని అన్నారు. ఓకే అన్నాను నేను. టూ డేస్ చూశాను, త్రీ డేస్ చూశాను, ఫోర్ డేస్ చూశాను, నో రీఫండ్ అనమాట. సో నేను మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తున్నప్పుడు రీఫండ్ వేయడానికి అవ్వట్లేదు మేడం, ఇట్లా ఫోన్పే పని చేయట్లేదు, అది పని చేయట్లేదు అని చెప్పి చెప్పారు. సో ఓకే అని ఇంకో టూ డేస్ వెయిట్ చేశాను, no refund and no call, no message అనమాట. సో నేను మళ్ళీ కాల్ చేస్తూనే ఉన్నాను. వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేశారు, మీరు ఇంకేదన్నా సెలెక్ట్ చేసుకోండి అని అడిగారు. నేను నాకు వద్దు అనే చెప్పాను. అప్పుడు సరే ఇప్పుడే వేస్తున్నాము అని చెప్పి అన్నారు. తర్వాత ఫోన్ ఎత్తలేదు, బిజీగా ఉన్నాము షాప్ షాప్లో అని చెప్పి మెసేజ్ పెట్టేసి వదిలేశారు. తర్వాత ఆఫ్టర్ త్రీ డేస్కి నేను ఇట్లా టూ టైమ్స్ మోసపోయాను కదా, ఇంకోసారి మోసపోకూడదు నేను అని చెప్పి అలాగా సుధీర్ కేటీ వాళ్ళ బ్రాంచ్ తరపున ఒక్కటే కాదండి ఉంది పేజ్, ఇంకా టూ త్రీ పేజెస్ ఉన్నాయి. ఒక్కొక్క పేజ్ ఒక్కొక్క లేడీ రన్ చేస్తారనమాట. వీళ్ళందరికీ బాస్ ఒక్క అతనే, అతను ఎక్కడుంటారో తెలీదు, షాప్కి అయితే ఉండరు, ఆయన అంతా ఆన్లైన్లో చూసుకుంటారు అనుకుంటాను. ఆయన నెంబర్ అయితే నాకు దొరికింది, పేజెస్లో చెక్ చేస్తూ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేస్తే ఆయన ఎత్తారనమాట. ఆ సార్ ఎత్తినప్పుడు చెప్పాను, ఇట్లా ఇట్లా జరిగింది, ఇప్పటికి టెన్ డేస్ లెవెన్ డేస్ అలా అవుతుంది అని చెప్పి చెప్పాను. అవునా అని చెప్పి మాట్లాడారనమాట. ఆ షాప్ లేడీ ఉన్నారు కదా, ఆవిడకి ఫోన్ చేసి మాట్లాడారు. ఆవిడ ఇమీడియట్గా నాకు ఫోన్ చేసి రూడ్గా మాట్లాడారనమాట.
రూడ్గా మాట్లాడి ఇప్పుడు ఫోన్ ఎత్తకపోతే షాప్ బిజీ ఉందని నేను మెసేజ్ పెట్టాను కదండి అని చెప్పి, ఎన్ని రోజులు మెసేజ్ అయింది పెట్టి, టూ డేస్ అయింది మెసేజ్ పెట్టి అని నేను వాదించాను అనమాట. తిరిగి ఇప్పుడే రీఫండ్ చేస్తాను అని చెప్పి రీఫండ్ చేసేసారు. ఆయన చెప్తే కానీ రీఫండ్ చేయలేదు వాళ్ళు. ఆయనది తప్పేం లేదు, వీళ్ళదే తప్పు, ఈ మెయింటైన్ చేసే వాళ్ళే, instagram లో మెయింటైన్ చేసే వాళ్ళే తప్పు. సో సుధీర్ కెటిల్లో కూడా జాగ్రత్తగా మీరు కొనుక్కోండి. సుధీర్ కెటిల్లో ఇంకా తర్వాత నేను ఎప్పుడు పర్చేస్ చేసుకోలేదు. కానీ మనము ఇట్లా రీల్స్ స్క్రోల్ చేసినప్పుడల్లా జ్యువెలరీస్ వస్తే అవి చాలా బాగుంటాయి అనిపిస్తుంది, మనకి కొనుక్కోవాలనిపిస్తుంది. సో నేను అలా ట్రై చేసి అట్లా డబ్బులు పోగొట్టుకున్నాను. థర్డ్ టైం మటుకు పోగొట్టుకోలేదు, రీఫండ్ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత నేను జ్యువెల్స్ ఎంపోరియం అని ఒక పేజ్ ఉంటుంది instagram పేజ్లో. ఇదైతే టోటల్లీ ప్రమోటింగ్ వీడియో అయితే కాదు, నాకు నచ్చి నేను చెప్తున్నాను. ఈ జ్యువెల్స్ ఎంపోరియం వాళ్ళ దగ్గర జ్యువెలరీ అయితే చాలా చాలా బాగుండిద్దండి. చాలా నీట్గా డెలివరీ చేస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది మనకి. వన్ వీక్ ఫైవ్ డేస్ లోపే మనకి పార్సిల్స్ అనేవి ఇంటికి వస్తాయి అన్నమాట. సో ఏదన్నా డ్యామేజ్ ఉన్నా కానీ రీప్లేస్ చేస్తారు మనకి. ఆవిడ ఆవిడ చాలా మంచి వాళ్ళు. సో నేనైతే అక్కడ టూ సెట్స్ అయితే తీసుకున్నాను. అవి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, అవి ఎలా వచ్చాయి అనేది. ఫస్ట్ ఈ సెట్కి ఒక స్టోరీ ఉంది. నేను ఫస్ట్ ఈ సెట్ అయితే మా మమ్మీ బర్త్డేకి, మా మమ్మీ ఎక్కువ హెవీ జ్యువెలరీ వేసుకోరనమాట, కొంచెం లైట్ జ్యువెలరీ అలాగా ఎక్కువ కనిపించకుండా అలా వేసుకుంటారు. సో అందుకని మా మమ్మీ కోసం కొన్నాను అనమాట, పర్ల్స్, వైట్ పర్ల్స్ది. సో అది చూడి వచ్చినాక చూస్తే నాకు చాలా చాలా నచ్చింది. మా మమ్మీకి ఏమో ఆ సెట్ ఇచ్చేసాను, కానీ నాకు కావాలనిపించింది. సో అందుకని నేను మళ్ళీ కొనుక్కున్నాను. నేను ఈ సెట్ కొనుక్కున్నాక నా తరపున ఒక టెన్ మెంబర్స్ దాకా కొనుక్కొని ఉంటారు. సో అంత బాగుందన్నమాట క్వాలిటీ, మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. సో ఇది కూడా చూసేయండి. సో పెండెంట్ అయితే ఇలాగ వచ్చిందనమాట. సో పికాక్ మోడల్లో వచ్చింది, పైన పెండెంట్ టూ పికాక్స్ వచ్చి మధ్యలో అయితే అట్లా గ్రీన్ స్టోన్ లాగా వచ్చింది. అండ్ కింద ఈ వైట్ పర్ల్స్ అయితే అస్సలు ఫేక్ పర్ల్స్ లాగా లేవండి. ప్రతి ఒక్క పర్ల్, చైన్ పర్ల్స్ కూడా అలాగే, అస్సలు ఫేక్ కానీ ఇవి పిచ్చివి అని చెప్పుకోవడానికి అసలు ఎక్కడా లేదు, అంత అయితే బాగుందనమాట జ్యువెలరీ, చాలా చాలా బాగుంది. సో ఇది జ్యువెలరీ మనము పెట్టుకుంటే ఇక్కడ వరకు వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది అనమాట నెక్ వరకు. సో ఇదనమాట జ్యువెలరీ, చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎవరికన్నా కావాలంటే జ్యువెల్స్ ఎంపోరియంలో తీసుకోండి. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఇది ప్రమోటింగ్ వీడియో అయితే కాదు. సో ఇది సెట్. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ వచ్చేసరికి ఇవన్నమాట.
కింద పర్ల్స్ వచ్చాయి ఇయర్ రింగ్స్. సేమ్ మనకు పెండెంట్ ఎలాగో అలాగే పైన ఒక చిన్న ఫ్లవర్ లాగా వచ్చి ఇయర్ రింగ్స్ అయితే ఇవి వచ్చాయి అనమాట. సో చాలా క్యూట్గా ఉంటాయి పెట్టుకుంటే, సింపుల్గా కూడా ఉంటాయి. అండ్ ఇంకో సెట్, సెకండ్ సెట్ వచ్చేసరికి సేమ్ అదే పెండెంట్. నాకు ఇది కూడా సింపుల్గానే అనిపించింది, అందుకే ఇది తీసుకున్నాను. సేమ్ ఇదే పెండెంట్ అండ్ ఇక్కడ పర్ల్స్ వచ్చాయన్నమాట. చాలా సింపుల్గా ఉంది, వేసుకుంటే కూడా చాలా సింపుల్గా ఎలిగెంట్గా కనిపిస్తుంది అనమాట. చూసారా, బాగుంది కదా. సో ఇదన్నమాట సెట్. ఇది కూడా గ్రీన్ స్టోనే వచ్చింది. సే సేమ్ పెండెంట్ అంతా ఒకటే, కాకపోతే వాళ్ళు ఇక్కడ వైట్ పర్ల్స్ ఇచ్చారు కదా, ఇక్కడ గోల్డ్ పర్ల్స్ ఇచ్చారనమాట. ఇక్కడంతా వైట్ అండ్ గుట్టపూసలు వైట్ వచ్చాయి, గోల్డ్ పర్ల్స్ వచ్చాయి. ఇక్కడంతా కొంచెం పింకిష్ కలర్లో వచ్చాయి ఇక్కడంతా. చాలా చాలా బాగుంది సెట్ అయితే. ప్రతి శారీ మీదకి సెట్ అయిపోతుంది, చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది, సింపుల్గా కనిపిస్తారు అండ్ రాయల్గా కనిపిస్తారు. సో ఇదనమాట, బాగుంది కదా. సో దీని మీద ఇయర్ రింగ్స్ వచ్చేసరికి సేమ్ అవే ఇయర్ రింగ్స్. సో అక్కడ చిన్న పువ్వు వచ్చింది కదా, ఇక్కడ పింక్ కలర్ స్టోన్ యాడ్ అయింది. అండ్ కింద వచ్చేసరికి గోల్డ్ కలర్ బాల్స్ అండ్ చిన్నవి వైట్వి గుట్టపూసలు యాడ్ అయ్యాయి అనమాట. మీరు ఆ ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ ఒకటే అనుకోవద్దు, అవి ఇవి రెండు వేరు, మీరు డిఫరెన్స్ అయితే చూస్తారు. సో చాలా చాలా బాగున్నాయి కదా సెట్స్. అండ్ ఇలాంటి రివ్యూస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి bold jewellery and bold shopping vlogs అనేవి నేను చేస్తాను. అండ్ అలాగే మీరు మోసపోకుండా నేనైతే రివ్యూస్ ఇస్తాను ఖచ్చితంగా. And so do follow my channel.